అమ్మా టిఫిన్ అయిపోయిందా? అమ్మా సింహం గుర్తు మీద పోటీ చేస్తున్నాను నేను. సింహం గుర్తు మీద పోటీ చేస్తున్నాను నేను. ఏ పార్టీకి అమ్మా పైన జగన్ గారు వచ్చినా చంద్రబాబు నాయుడు వచ్చినా మన నియోజకవర్గం అభివృద్ధి ఆగదు. ఎందుకంటే నేను ఎవరితోనే పనిచేయగలను, అంతే కదా. నాకు ఏ పార్టీ లేదు, నేను అటు నేనే అమ్మా.
క్యాన్వాసింగ్ చేసినవారు మీరేనా?
నేను అలాగే నా నేను యాజ్ ఏ లోకల్ నేను. ఇప్పుడు మన ఇంట్లో రంగు పోయిందనుకో, మనం వేసుకుంటాం, పక్కింటి వాళ్ళు వేస్తారా? మరి అలాంటప్పుడు మన నియోజకవర్గాన్ని బాగు చేసుకుని మనమే బాగు చేసుకుంటాం, కానీ పొరుగు నుంచి వచ్చి పోటీ చేసేవాళ్ళు బాగు చేస్తారమ్మా? యాభై ఏళ్ళు బట్టి వాళ్ళే కదా మన మీద ఎక్కు తొక్కుతున్నారు వాళ్ళందరూ. ఒక్కసారి ఆలోచించండి. ఇప్పుడు పైన జగన్ గారు వచ్చినా చంద్రబాబు నాయుడు గారు వచ్చినా పని చేయించగలను నేను, అర్థమైందా? ఇప్పుడు మీరు సపోజ్ మీరు అందరు కలిపి ఇక్కడ జనసేన నగ్గించారనుకో, పైన జగన్ గారు వచ్చారనుకో, మన నియోజకవర్గం అభివృద్ధి అవుద్దా? అవదు. ఇక్కడ జగన్ గారు నగ్గించాం పోను మనం, పైన చంద్రబాబు నాయుడు వస్తే ఒక అవకాశం ఇవ్వండి. మనకు సరైన హాస్పిటల్ లేవు, పిల్లలు చదువుకోవడానికి కాలేజీలు లేవు.
ఏంటంటే దేనికి మీరు?
సింహం ఇండిపెండెంట్. ఏ మన కాలేజీలు లేవు, హాస్పిటల్ లేవు, పని చేసుకోవడానికి కానీ పనులు ఉన్నాయమ్మా మనకు సరిగ్గా మూడు వందల అరవై రోజులు. ఇప్పుడు నేను ఇక్కడ రాశానమ్మా, ఏం రాశానంటే నా ఆడపడుచులకు అండగా ఉంటాను. దాంట్లో నేను ఏం రాశానంటే ఒక పక్క మద్యం, ఒక పక్కేమో అధిక ధరలు, మరో పక్కేమో ప్రైవేట్ వడ్డీ వ్యాపారస్తులు, అవునా కదా? ఓ పక్కనేమో మందుకు బానిసలు అయిపోతున్నారు అందరూ మగవాళ్ళు అందరూ, ఓ పక్కనేమో రేట్లు పెరిగిపోయినాయి ఆపరాలు పప్పులు ఉప్పులు, ఓ పక్కనేమో ఈ మంగళవారం వడ్డీగాళ్ళు శనివారం వడ్డీలు వడ్డీ లాగేస్తున్నారు. వీరందరి మధ్యన నా అక్కా చెల్లెళ్ళు కుటుంబాన్ని నెట్టుకు రావడానికి ఎన్నో కష్టాలు పడుతున్నారు. కుటీర పరిశ్రమలు స్థాపించి నా అక్కా చెల్లెళ్ళు ఇంటి వద్ద నుండే రోజుకి కనీసం వెయ్యి నుండి రెండు వేల రూపాయలు సంపాదించుకునేలాగా వారందరికీ చేయూతగా వారు వెనకాల నిలబడతానని మాటిస్తున్నాను. నేను చెప్పింది కరెక్టా కాదా అమ్మా?
బాగానే చెప్తారు.
ఇలాగా ఇప్పుడు వరకు ఎవడో మేనిఫెస్టోలు పెట్టలేదమ్మా, ఎవరు పడితే వాళ్ళు ఏదో పెడతా ఉంటారు. ఇప్పుడు ఇంకోటి రాశాను పైన, నేను స్థానికుణ్ణి, మీ పెద్ద కొడుకు లాంటి వాడిని, ఒక అవకాశం ఇవ్వండి. ఏ ప్రభుత్వం ఏర్పడినా ప్రభుత్వ పథకాలను మీ అందరికీ సమానంగా అందేలా చేయడం నా మొదటి కర్తవ్యం. ఇప్పుడు రేపు పొద్దున్న జగన్ గారు పథకాలు పెట్టారనుకోమ్మా, ఇప్పుడు వరకు ఏం జరుగుతుంది అనుకున్నా కొన్ని కొన్ని ఊర్లోని, ఇప్పుడు ఇది మన ఊరు అనుకుందాం, జగన్ గారు పథకాలు పెట్టాడు, ఊరు మధ్యలోనే పథకాలన్నీ వెళ్ళిపోతున్నాయి. కాకపోతే ఊరు చివరనున్న ఈ ప్రతి పాకకి, ప్రతి కాలనీకి, ప్రతి ఇంటికి వెళ్ళాలి కదా, పథకాలు సమానంగా వెళ్ళాలి కదా, అవునా కదా?
తింటారు, ఉన్నవాళ్ళు పోతారు.
సో నాలాంటి వాడు అయితే ఏం చేస్తానంటే అమ్మా, నేను ఏం చెప్తున్నానంటే ఊరు మధ్యలోనే చేయను నేను, ఊరు మధ్యలోనే అభివృద్ధి చేయను, ఊరు మధ్యలోనే పథకాలు కాదు, ఊరు మొత్తం అన్ని చో అన్ని మూలలకి పథకాలు అందేలాగా
నీళ్ళు కడితే అడగపోడు.
నేను ఆ పని చేస్తానమ్మా. నేను అదే చెప్తున్నాను, ఒక అవకాశం ఇవ్వండి. నేను ఆడవాళ్ళ గురించి, నా ఆడపడుచుల గురించి రాసింది కరెక్టా కాదా? ఈరోజు నేను ఎంతో అప్పుడే నియోజకవర్గం రెండోసారి తిరుగుతున్నాను. ఇది ఎంతో మంది ఆడపిల్లలు, నా ఆడపడుచులమ్మ వేదన, చాలా మంది బాధ. ఓ పక్కనేమో మద్యం, ఓ పక్కనేమో ధరలు పెరిగిపోయినాయి, ఓ పక్కనేమో ఈ వడ్డీ వ్యాపారస్తులు. ఇది అదే అదునుగా చూసుకుని మనం వడ్డీలు ఇస్తాం, మనం మళ్ళీ మనం సంపాదించిందంతా అక్కడికి కడతామే, అవునా కాదమ్మా? ఒక అవకాశం ఇవ్వండి, మీ కాళ్ళ మీద మీరు నిలబడేలాగా మీ అందరికి వెనకాల ఉంటాను. ఒక్కసారి రాజకీయాలు పక్కనట్టండి, ఈ పొరుగు రోడ్లు పక్కకు పంపించేద్దాం బయటికి, అర్థమైందా? నా గుర్తు ఏంటి?
ఏమో
అదే సింహం సింగిల్గా వస్తుంది.
ఏమో సొంతంలాగే ఉంటుంది మరి.
అదే ఎలా సార్
మాట బాగానే చెప్పకపోతే పని ఎలా చేద్దాం వస్తే
పని అదే చెప్తున్నానమ్మా ఇప్పుడు.
వస్తే నేనే వస్తాను ఫస్ట్ నీ దగ్గరికి.
ఆ అదే నేను అదే చెప్తున్నాను. ఈ రోజునే పొరుగురోడు అనుకో, ఆడి ఇల్లు ఎక్కడ ఉంటుందో తెలుసా మనకే? ఆ
సోదే ఆగే
ఏది కాదమ్మా, పొరుగురోళ్ళు అయితే మనం వాళ్ళ దగ్గరికి వెళ్ళి అడుగుతారు, అడగలమా మనం? అదే నేను లోకల్లో ఉండి సమస్య కూడా నువ్వు అన్నది కరెక్ట్. రేపు పొద్దున్నే పని
సరుకు కూడా మా మా చుట్టాలు ఉన్న సోది కూడా
నేను రేపు పొద్దున్న పని చేయకపోతే ఐదు రూపాయలు పది రూపాయలు ఆటో ఎక్కితే మా ఇంటి ముందు దిగుతావు. ఏ అబ్బాయి ఆ రోజు వచ్చావు పెద్ద కొడుకు నాన్న, ఏంటి నాకు ఎందుకు పని చేయాలి అడిగే హక్కు ఉంటుంది నీకు, అవునా కదా? ఒక ఒక అవకాశం ఇవ్వండి అమ్మా, వెళ్ళొస్తాను.